శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు కొన్ని రాసులకు అనుకోని అదృష్టం రాబోతున్నదండి. ఆ విషయమే చెప్తున్నాను. మకర, తుల, వృషభ రాశులకు అనుకోని అదృష్టాలు వస్తాయి. మనము ఏదైనా పని చేసే ముందు దైవాన్ని ప్రార్థిస్తాం, దైవంతో పాటు మనం కష్టపడతాం. నిజానికి మనం కష్టపడేది కొద్దిగా, ఇతరులను నిందించడం, దాంతోపాటు దైవం నాకేమి చేయలేదు అనుకోవడం చాలా పొరపాటు అండి. షడ్భాగంతు మనుష్యానాం సప్తమం దైవతం ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. మనకు పనిని ఒక ఏడు భాగాలుగా విభజించుకుంటే ఆరు భాగాలు మనం కష్టపడాలి, ఏడో భాగం భగవంతుని పైన ఉండాలి. ఆ భగవంతుడే అదృష్టాన్ని ఇస్తాడు. అయితే ఈ మకర రాశి వారికి, తులారాశి వారికి, వృషభ రాశి వారికి అనుకోకుండా అదృష్టాలు కలిగే అవకాశం మీరు ఊహించారండి. ఇప్పుడు జరుగుతుందా అని కూడా నేను చెప్పలేను. ఎందుకనంటే మకర రాశిలో వారికి మూడో వెంట రాహు ఉన్నాడు. అసలు నిజానికి మకర రాశి వారికి శని బాధిస్తున్నాడు. కానీ రాహు మూడో ఇంట ఉన్నప్పుడు తన మిత్రగ్రహమైన శనికి సాకారం చేయబోతున్నాడు. అనుకోని అదృష్టాలు, మీరు ఊహించని అదృష్టాలు ఖచ్చితంగా జరుగుతాయి. అది ఇల్లే కానీ, అది పెళ్ళే కానీ, లేకపోతే ఆస్తిపాస్తులే కానీ, మీ మీ తాత ముత్తాతల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులే కానీ, లేదా లాటరీ టికెట్ కానీ, లక్కీ కూపన్స్ కానీ, ఏదైనా కానీ ఏదో ఒకటి మాత్రం మీకు ఖచ్చితంగా జరుగుతుందండి. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. అలాగే tularasi వారికి tularasi వారికి గురువు సహకరిస్తున్నాడు. దాంతోపాటు రాహు కూడా ఆరో ఇంట్లో ఉన్నాడు. ఆరవ ఇంట్లో రాహు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే శత్రువుల నుంచి, అంటే ఉదాహరణకు మీ భూములు, ఏదైనా స్థలాలు అవన్నీ ఇతరులు ఎవరైనా ఆక్రమించుకొని మీ కోర్టు ద్వారా ఇబ్బందులు కనుక చేస్తూ ఉండేది ఉంటే అది అయిపోయింది, ఇక మనకు రాదు అని మీరు నిరాశతో ఉన్నప్పుడు ఆ సమయంలో అది మీ చేతికి అందుతుంది. లేదా మీ అన్నదమ్ముల మధ్యలో గొడవలు ఉండి స్థల విక్రయాల విషయంలో కానీ, స్థల పంపకం విషయంలో కానీ అవి ఉంటే తెగకుండా ఉండేది ఉంటే విసిగి వేసారిపోయి మీరు ఉంటే మీకు అనుకోకుండా ఈ ఆస్తిని తీసుకొని నాకు అవసరం నేను అమ్మేస్తానంటారు. చాలా తక్కువ మొత్తానికి. అనుకోని అదృష్టం అది. ఇకపోతే మీరు వివాహం విషయంలో మీరు ఇష్టపడ్డ అమ్మాయిని రెండు మూడు సంవత్సరాల నుంచి చూసి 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 ఆ అమ్మాయి చేసుకుంటే బాగుండని మీరు అనుకుంటే వాళ్ళ నుంచి పిలుపు వస్తుంది, బాబు వివాహానికి రెడీగా చేసుకుందామని. అది అనుకోని అదృష్టం అంటే. లేదా మీరు ఏదైనా ఉద్యోగాన్ని ప్రయత్నపూర్వకంగా చేసి వదిలేసి దాని రిజల్ట్ గురించి కూడా పట్టించుకోకుండా ఉంటే మీ కాల్ లెటర్ వచ్చి మీకు ఉద్యోగము రెడీ అయింది అని చెప్తుంది. అలాంటి అదృష్టాలు రాబోతున్నాయి.
Vrushabha రాశి వారికి Vrushabha రాశి వారికి అయితే పదకొండింట రాహు వల్ల ఏం జరుగుతుందంటే ఆర్థికంగా వెసులుబాటు బాగా జరుగుతుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి అలాగే నింపాదిగా ఉన్న వ్యాపారం, సింపుల్గా నడుస్తున్న వ్యాపారం అనుకోకుండా ఒక రేంజ్లో, ఒక గ్రాఫ్ లెవెల్లో పైకి ఎగిరిపోతుంది. అది బ్రహ్మాండమైన ఫలితాలు సాధిస్తుంది. మీకు మీరు ఊహించని విధంగా రోజు ఐదు వేలు రెండు వేలు లాభం వచ్చేది ఏకంగా అది ముప్పై వేలు నలభై వేలు దాకా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. బంగారు వ్యాపారస్తులు కానీ, లేదా ఇతర పారిశ్రామిక రంగంలో ఉన్నవారు కానీ, లేదా ఇంకా చిరు వ్యాపారులు కానీ, ఎవరైనా కానీ Vrushabha రాశి వారికి పదకొండింట రాహు వల్ల అత్యధికమైన సంపాదన జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అనుకోని అదృష్టం మీ వెంటాడుతూ ఉంటుంది. ఇది గోచార రీత్యా. మనకు గోచారం అనేది ఏమిటి, jatakam అనేది ఏమిటి ఒకసారి తెలుసుకుందాం. గోచారం అనేది గ్రహ సంచారం వల్ల ఒక సంవత్సర కాలంలో జరిగే ఫలితాలను తెలియజేస్తుంది. తత్కాలిక ప పరిస్థితుల ప్రభావం ఏంటి చెప్తుంది. అంటే ఈ నెల రోజుల్లో ఎలా ఉంటుంది, రెండు నెలల్లో ఎలా ఉంటుంది, మూడు నెలల్లో ఎలా ఉంటుంది. ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశి నుంచి సంచారం చేసుకుంటూ పన్నెండు రాశులకు తిరుగుతూ ఉంటుంది. అది సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశికి తిరగడానికి ముప్పై రోజులు పడుతుంది. ఎక్కువగా మందగమనుడైన శని రెండున్నర సంవత్సర కాలం తిరుగుతూ ఉంటాడు. గురువు ఒక సంవత్సర కాలం తిరుగుతూ ఉంటాడు. రాహు అపసవ్య దిశగా ఒకటిన్నర సంవత్సర కాలం తిరుగుతూ ఉంటాడు. ఆ తిరిగే సమయంలో మన రాశి నుండి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది శుభగ్రహమా పాపగ్రహమా, అది ఏ స్థానంలో ఉంటే మనకు లాభం జరుగుతుందని తెలియజేస్తుంది. శుక్రుడు కానీ లేదా బుధుడు కానీ లేదా రవి కానీ వీరిది ఏముండదు. ఒక నలభై నలభై ఐదు రోజులు మనం బాగా ఉంటుందనే వరకల్లా అక్కడికి అది కాలం గడిచిపోతుంది. కొంచెం గురువు ఒక సంవత్సర కాలం ఉండి మనకి ఏదైనా పన్నులు వెసులుబాటు ఉండాలంటే జరుగు అవుతుంది, మళ్ళీ పక్కకి వెళ్ళిపోతాడు, అప్పుడు గురుబలం ఉండదు మళ్ళీ. అలాగే శని రెండున్నర సంవత్సరాలు అతను అనుకూలంగా ఉంటే రెండున్నర సంవత్సరాలు లాభాన్ని కలిగిస్తాడు. అతను ప్రతికూలంగా ఉంటే రెండున్నర సంవత్సరాలు మనకు ఇబ్బందిదాయకంగా చేస్తాడు. శని తన గ్రహం నుంచి నాలుగో ఇంట ఉంటే అర్ధాష్టమ శని అని, ఎనిమిదో ఇంట ఉంటే అష్టమ శని అని, తన పక్క పక్క ఉంటే అది జన్మశని అని చెప్తాం. ఇది గోచార రీత్యా. కానీ గోచారములో మనకు సరిగా లేకున్నా కానీ జాతకంలో కనుక మనకు దశానాథుడు కనుక సరిగ్గా ఉండేది ఉంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి. జాతక విశ్లేషణ అనేది ఎలా ఉంటుందంటే, మనం ఆర్థికంగా వెసులుబాటు లేకపోతే ఈ రెండున్నర సంవత్సరాలు శని లాభం చేకూర్చవచ్చు, గురువు ఒక సంవత్సరం కాలం లాభం చేకూర్చవచ్చు. కానీ మనము జాతకరీత్యా కనుక దశ కనుక కరెక్ట్గా ఉండేది ఉంటే ఒక్కొక్క దశ శుక్రుడు ఇరవై సంవత్సరాలు ఉంటాడు, శని పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాడు, బుధుడు పదిహేడు సంవత్సరాలు ఉంటాడు. అట్లా ఏళ్ల తరబడి మనకు లాభాన్ని చేకూర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో దీర్ఘకాలిక ప్రయోజనాలు పొందాలంటే జాతక విశ్లేషణ చేయడమే చాలా ముఖ్యం. జాతకానికి గోచారానికి సంబంధం ఉంది, కానీ మన జీవితాన్ని విశ్లేషించి ఆర్థిక వెసులుబాటు అవుతుందా, నాకేదైనా యాక్సిడెంట్ అవుతుందా, నాకేదైనా ప్రాణాపాయం వస్తుందా, నా కుటుంబంలో కలతలు ఎందుకు వస్తున్నాయి, నాకు ప్రభుత్వ ఉద్యోగం బాకీ ఉందా, నా వివాహ జీవితం బాగా ఉంటుందా లేదా, ఈ విషయాలన్నీ, విద్య బాగా ఉంటుంది లేదా, అన్నీ మనకు ఉండబడే పనులన్నింటినీ, మనకు ఉండబడే విషయాలన్నింటినీ jatakam స్పష్టంగా తెలియజేస్తుంది. రాబో కష్టాన్ని అంచనా వేసి జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. ఈ గోచారము ఈ జాతకానికి ఆ దశానాథునికి సంబంధించి కనుక ఉంటేనే జరుగుతుంది. కేవలం ఇలా చూసి అలా చూసి ఆ గోచారరీత్యా జరుగుతుంది పో అంటే జరగదు. ఎందుకంటే ఇక్కడ గురు బలం ఉన్నా కానీ గురువు అక్కడ నీచపడ్డాడంటే నీకు పని జరగదు. అరే గురు బలం ఉన్నది పెళ్ళైతే లేదు, పెళ్ళైతే లేదు, పెళ్ళైతే లేదు అంటాం. మరి ఎందుకు? దానికి కారణం ఏమిటంటే ఆ జాతకంలో గురువు నీచపడి ఉంటే ఇక్కడ ఫలాలను ఇవ్వడు. ఇక్కడ శని మూడో ఇంట ఉండి మనకు బ్రహ్మాండమైన ఫలితం ఇవ్వాలి, కానీ అది జరగదు. దానికి కారణం ఏమిటి? జాతకంలో శని భగవానుడు నీచపడ్డప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. లేదా మీ జాతకంలో సర్పదోషం ఉండి గ్రహాలన్నీ ఒకే వైపుగా ఉండి మధ్యలో కనుక ఇటుపక్క అటుపక్క రాహుకేతులుండి మధ్యలో గ్రహాలు ఉంటే ఏమీ జరగదు, దాన్ని సర్పదోషం అంటారు. అవి చాలా రకాలు, పద్నాలుగు రకాల సర్పదోషాలు ఉన్నాయి. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే చాలా పద్ధతులు ఉంటాయి. ఏదో ఇలా చూడగానే అలా కాదు. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా తెలిసిన వారికి, నాలాంటి అనుభవంగా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి పుస్తకాలు చదివి, గ్రంథాలు చదివి, ఇతర వాళ్ళందరినీ కలిసి పెద్దవాళ్ళ సహకారం తీసుకుంటేనే ఒక jatakam క్షుణ్ణంగా పరిశీలించాలంటే గంటన్నర సమయం పడుతుంది. దాన్ని పరిశీలించి పరిష్కారాలన్నీ రాసుకొని ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాతనే పరిష్కారం చెబితే కానీ ఫలిస్తుంది. అది ఆ ఏం కాదు, నీకు శుక్రమార్దశ నడుస్తుంది పో, నీకు గురుమార్దశ నడుస్తుంది పో, నీకు బ్రహ్మాండంగా ఉంటుంది పో అంటే jatakam కాదు అది. రకరకాల పద్ధతులలో చూడాలి, నవాంశ పద్ధతులు చూడాలి, నీచస్థానాలు చూడాలి, ఉచ్చస్థానాలు చూడాలి, కోణాలు చూడాలి, ఎన్ని డిగ్రీలలో ఉన్నాడు చూడాలి, కరెక్ట్గా అయనాంశం కరెక్ట్గా ఉన్నదా చూడాలి, షోడశాంశం చూడాలి. ఇవన్నీ చూసిన తర్వాత దశానాథుడు ఎక్కడున్నాడు చూడాలి, దశ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూడాలి, మిత్రగ్రహమా చూడాలి, శత్రుగ్రహమా చూడాలి. ఇవన్నీ చూసిన తర్వాతనే ఒక పరిష్కారానికి వచ్చిన తర్వాతనే విశ్లేషించినప్పుడు ఫలిస్తుంది. కానీ ఏదో ఇలా సెల్ పట్టుకొని, ఇలా ల్యాప్టాప్ పట్టుకొని ఇలా లెక్క చేసేసి ఆ ఓహో ఆహో అంటే సరిపోదు. jatakam అంటే అంత అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలరు. ఖచ్చితంగా ఫలితాలు రాబట్టగలరు నూటికి నూరు శాతం.
కాబట్టి మనకు నేను చెప్పిన ఈ గ్రహాలు ఏవైతే, రాసులు ఏవైతే ఉన్నాయో, మకర రాశి, tularasi, vrushabha రాశి, వీరికి గోచార రీత్యా లాభాలు జరిగే అవకాశం ఉంది. జాతకంలో ఏమన్నా లోపాలుంటే నేను చెప్పలేను, కానీ దాన్ని సరిచేసుకునే విధానాన్ని ఆలోచన చేసుకోండి. జాతకాన్ని పరిశీలింప చేసుకుంటే మీరు అద్భుతంగా రాణించగలరు. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన స్థలము, పుట్టిన ఊరు అన్నీ కూడా పంపిస్తే చూడగలరు. రోజు ఐదు జాతకాల కంటే ఎక్కువ చూసే అవకాశం లభించదు నాకు. మీకు కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.